నల్లగొండ, వరంగల్, ఖమ్మం శాసన మండలి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా, సిపిఐ సిపిఎం బలపరిచినటువంటి అభ్యర్థిగా అన్న తీన్మార్ మల్లన్న గారికి, అదేవిధంగా పెద్దలు సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పల్లా నరసింహారెడ్డి గారికి, మా సోదరుడు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు శంకర్ నాయక్ గారికి, అదేవిధంగా రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు అన్న గుత్తా అమిత్ రెడ్డి గారికి, మీద వేదిక అలంకరించినటువంటి వేదిక పైన పెద్దలందరికీ, ఎందుకంటే సమయాన్ని పాటించాలి కాబట్టి వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందున్నటువంటి కాంగ్రెస్ కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా గ్రాడ్యుయేట్ సోదరులందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. వాస్తవం కూడా మనం నిన్నటి వరకు పార్లమెంట్ ఎన్నికల్లో మరి ఎండలో ఎంతో ఇబ్బంది ఉన్నటువంటి పరిస్థితిని ఎదుర్కొని ఒకటి రెండు రోజులు సెలవు తీసుకునే లోపలనే మళ్ళీ మల్లన్న ఎన్నిక వచ్చి పడిపోయింది. వాస్తవాన్ని మొన్న సాయంత్రం హైదరాబాద్ వెళ్ళిపోవాలని చదువుకున్నాం. మొత్తం చదువుకునే టైంలో ఫోన్ చేసినా, పొద్దున్న మీటింగ్ పెట్టవలసిందే నువ్వు అని ఆథరైజ్ చేశాడు. అందుకే వారికి కూడా సమయం లేదు. వాస్తవంగా ముప్పై నాలుగు నియోజకవర్గాలు, మూడు జిల్లాలంటే ముప్పై నాలుగు నియోజకవర్గాలు, అభ్యర్థి ఒక్కసారి రావడానికి చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని. కాబట్టి ఈరోజు తప్పనిసరి పరిస్థితుల్లో వెంటనే ఈ కార్యక్రమాన్ని మరి సమాచారం అందించి మీకు ఏర్పాటు చేయడం జరిగింది. మరి మొన్న శాసనసభ ఎన్నికల్లో కానీ, నిన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కానీ బ్రహ్మాండమైనటువంటి కష్టపడి పనిచేసినటువంటి కాంగ్రెస్ కమ్యూనిస్ట్ పార్టీ నాయకులకు, కార్యకర్తలు మీ అందరికీ నా హృదయపూర్వమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఏ ఎన్నిక అయినా ఎన్నిక ఎన్నికే, వార్డు మెంబర్ నుంచి ఎన్నిక పెడితే ఏ ఎన్నిక, పార్లమెంట్ ఎన్నిక ఎన్నికనే. ఏ ఎన్నికను కూడా ఎన్నికలాగానే చూడాలి తప్ప ఏదో చిన్న వార్డు మెంబర్ ఎన్నిక అని కానీ లేకపోతే చిన్న ఎన్నిక అని కానీ ఎక్కడ చూడకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా భావించాలని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. నిన్న పార్లమెంట్ ఎన్నికల్లో జరిగినటువంటి ఎన్నికల్లో చాలా మంది అనుకుంటున్నారు, లెక్కలు వేసుకుంటారు, కానీ నాకున్న అనుభవం కానీ పెద్దలు ఇక్కడ ఉన్నటువంటి పల్లారెడ్డి గారు మేము వేసిన అంచనాల ప్రకారం కానీ భారతీయ జనతా పార్టీకి పడ్డాయి, బాగా ఓట్లు పడ్డాయి అంటే పడవచ్చు. అక్కడ ఈ గాలి కొత్తగా చూడట్లేదు, చిరంజీవి వచ్చినాడు ఇట్లా కనబడ్డది, వాజ్పేయి వచ్చినాడు ఇట్లా కనబడ్డది. ఈ ఓట్లు అక్కడక్కడ బూత్లు కనబడవు. ఒక బూత్లో యాభై పడతాయి, ఒక బూత్లో వంద పడతాయి, ఒక బూత్లో జీరో ఉంటుంది. అంటే యావరేజ్ వేసినా నీకు నా లెక్కలో ఇరవై ఐదు వేల కంటే బీజేపీ దాటవద్దు ఎట్టి పరిస్థితులు వేసుకున్నా. సరే ఒక రెండు వేలు అటు ఇటు ఉంటాయి తప్ప నా కాన్సెన్స్ అని నేను అనుకుంటున్నా, అంచనా వేస్తున్నాను. ఎందుకంటే చాలా రకరకాల కారణాలు ఉన్నాయి దానికి. మనం యాభై నుంచి అరవై వేల మెజార్టీ ఈ నియోజకవర్గానికి రఘువీర్ రెడ్డి గారికి ఇవ్వబోతున్నాం. నాకు నా విశ్వాసం, నాకున్న కాన్ఫిడెన్స్, నాకున్న ఓటర్ ప్రభావాన్ని తిరిగి దాన్ని బట్టి. కాబట్టి ఇంకా నేను పోలింగ్ మేము మా శంకరనాయక్ గారు ఉన్నారు, మా పెద్ద మా మాట మీద లేకపోతే మా టార్గెట్ రీచ్ అయ్యారు. మా వాళ్ళంతా మైగ్రేట్ అన్న డెబ్బై ఎనభై వేల మంది ఉంటారు హైదరాబాద్లో.
ఓటర్స్ అంతా ఎవరిని తేలేకపోయినాం మేము. దానివల్ల కొంత మా ఓటు పర్సెంట్ కానీ సరే మీ తప్పు లేవన్నా అయినా ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేసినారు. పనిచేస్తున్న ప్రతి అందరికీ మీకు ధన్యవాదాలు. ఈ ఎన్నిక ఒక రకమైన ఎన్నిక అయితే ఈ ఎన్నిక మల్లన్న గారి ఎన్నిక, ఇది మన సామాన్య జనానికి అందరికీ ఉండేటువంటి ఎన్నిక కాదు, ఓన్లీ గ్రాడ్యుయేట్స్ ఉన్నటువంటి ఎన్నిక. ఈ గ్రాడ్యుయేట్స్ లో ఇంతకుముందే మా సోదరులందరూ చెప్పినట్టు ఈ ఎన్నికల్లో మన కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ కుటుంబ సభ్యుల పిల్లలు చాలా మంది ఈ ఎన్నికల్లో ఓటు నమోదు చేసుకొని ఉన్నారు. గ్రామాల్లో నూటలుగా మనకు తెలియకుండా ఆన్లైన్ లో అక్కడ ఇక్కడ చేసుకుంటే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు, నాకు తెలిసి ఉంటారు. మేము ఓటర్ లిస్టులు ఇంకా పూర్తిగా స్టడీ చేయలేదు, ఎందుకంటే ఈ ఎన్నికల్లో బిజీ ఉండడం వల్ల. మీరు ఒక్కటే ఇప్పుడు మల్లన్న తీసుకొచ్చినారు. ఇవి గ్రామాల వారీగా కూడా డివైడ్ చేసినాం. మండలాలు, మీ గ్రామంలో ఎన్ని ఓట్లు ఉన్నాయి, పడవపల్లి ఉంది, పడవపల్లి ఎంతమంది గ్రాడ్యుయేట్ ఉన్నారు, మరి అది ఎవరు సింపతి, ఎవరు ఎవరు కొడుకు అంటే పల్లారెడ్డి గారి లిస్టు చూస్తే చెప్పగలరు. అదేవిధంగా అన్ని మండలాల్లో అన్ని గ్రామాల్లో మనకు సంబంధించిన సింపథైజర్స్ కావచ్చు, సానుభూతి పరులు కావచ్చు, లేకపోతే కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేకపోతే న్యూట్రల్ పీపుల్ కూడా కావచ్చు, వారిని కూడా మనం గ్రాడ్యుయేట్ సోదరుడిగా మరి గుర్తించి వారిని కూడా మన వైపు తీసుకోవాల్సిన బాధ్యత మన పైన అందరి పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. మీ అందరికీ ఈ ఎన్నికలు గతంలో టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ ఈ రాజకీయ వ్యవస్థను ఒక భ్రష్టు పట్టించిపోయినాడు. ఈ ఎన్నికలు చేయాలంటే నిలబడేటువంటి భయం వేసేటువంటి పరిస్థితి తీసుకొచ్చినారు. ఎక్కడైనా గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో డబ్బులు ఇచ్చి ఓట్లు వేయించుకున్న చరిత్ర అంతకుముందు నేను ఎప్పుడు చూడలే. కేసీఆర్ మన పల్లా రాజేశ్వర రెడ్డికి మొన్న అసలు మండల గారికి గెలిచే వాస్తవంగా మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఆ రోజు ఉండి ఉంటే నిజంగా మేము హ్యాపీగా ఉన్నాం. ఈ రోజు ఎమ్మెల్సీ శాసన మండలి చూసేవాళ్ళం. కానీ ఆ రోజు రాజకీయ పరిస్థితులు అక్కడ ఉన్నటువంటి హైకమాండ్ పరిస్థితులు వారికి ఉన్న కొన్ని ఇంటర్నల్ గా మాకు కొంత సమాచారం ఉంది, కానీ అవి బయట మాట్లాడే కావు. ఆ రోజు మనం అభ్యర్థి కాకపోయినా వారు వారు ఫస్ట్ ప్లేస్ లో వచ్చిన వాస్తవం మొదటి ప్రాధాన్యత ఓటుతో వచ్చే సందర్భంలో రెండో ప్రాధాన్యత ఓటుతో పల్లా రాజేశ్వర గారికి గెలిచేసినారు. అది ఇక్కడ డబ్బులు మీరు అందరూ చూసినా ఇక్కడ ఉన్న చాలా మంది ఆ టీఆర్ఎస్ ఉన్న మిత్రులే ఇప్పుడు నాతో ఉన్నారు, వారందరూ ఫంక్షన్ హాల్ పెట్టి డబ్బులు పంచినారు. అంటే ఇటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి కాబట్టి మీకు ముందుగా చెప్తున్నాను, ఎవ్వరు రూపాయి ఏరు నాకు తెలిసి. మనమందరికీ మంచి బ్రహ్మాండంగా మీరు ఎక్కడెక్కడ ఫంక్షన్ ఎక్కడైతే గ్రాడ్యుయేట్ మండల హెడ్ క్వార్టర్ పోలింగ్ బూత్లు ఉన్నాయో వాళ్ళందరికీ బిర్యానీ పెట్టిస్తాం మంచి భోజనంతో. అది నా డ్యూటీ, అది మల్లన్న గ్రామాల్లో ఎవరు వచ్చే వాళ్ళందరికీ మంచి బిర్యానీ భోజనం పెట్టి ఓటు వేయించి పంపించిన పూజ నాది. అంతవరకు నేను చేయగలను నా శక్తి. కాబట్టి మిగతా విషయాలు తర్వాత మనం కానీ ఊరికి వాడేమిస్తాడో ఈయనేమిస్తాడో వాడిస్తాడో ఈ ఎన్నికలన్నీ ఎట్లా ఉంటే అవతల నిలబడ్డాడు పల్లరాజుడు కాదు. ఇప్పుడు అవతల నిలబడ్డాడు వాడు రాకేష్ రెడ్డి ఒక ఆయన ఉన్నారు, ప్రేమ్ చంద్ర రెడ్డి అనే ఒక ఆయన బీజేపీ ఉన్నారు, టీఆర్ఎస్ ఉన్నారు. రాజేష్ రెడ్డి అంటే వందల కోట్లు సంపాదించాడు, అట్లా కూడా డబ్బులు ఇచ్చినప్పుడు ఆ డబ్బులు కూడా కలుషితం చేసిపోయినాడు ఈ గ్రాడ్యుయేట్ ఎన్నికలు. కానీ గ్రాడ్యుయేట్ సోదరులందరికీ నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, ఏ ఒక్క ఏ ఒక్కసారి కూడా ఈ రాష్ట్రంలో రెండు సార్లు శాసన మండలి సభ్యుడైతే నిరుద్యోగుల సమస్య పట్ల గాని, ఉద్యోగుల సమస్య పట్ల గాని ఒక్కనాడు శాసనసభ శాసన మండలిలో కనీస ప్రస్తావన దరిద్రుడు ఎవడు ఉంటే ఈ పల్లా రాజేశ్వరరెడ్డి. కనీసం సమస్యల పట్ల ఒక్క రోజున నిరుద్యోగ ఆయన ఆయన కుర్చీ నిలబడ్డారు, గన్మెన్ మా గన్మెన్ నిలబడ్డారు. ఏడా కేసీఆర్ కుర్చీ నిలబడ్డారు, మా గన్మెన్ నిలబడి నిలబడతారు. కనీసం ఒక్క రోజున నిరుద్యోగుల సమస్య ఉందని ఒక్కనాడు కూడా కేసీఆర్ చెప్పలే. బాధ కలిగిస్తుంది ఇవన్నీ. ఎందుకంటే నిరుద్యోగులు నిజంగా పాపం ఎంతో ఆశలతో గెలిపిస్తారు. మా సమస్యలు కనీసం రేపు మాట్లాడతారేమో, మా సమస్యల పట్ల ప్రభుత్వానికి ఏమైనా నిలదీస్తారు అనుకుంటే ఒక్కసారి కూడా మాట్లాడే పది సంవత్సరాలు. అందుకనే ఇవాళ మనందరి గొంతుగా నిరుద్యోగ, నేను కూడా నిరుద్యోగనే, నిరుద్యోగ ఎమ్మెల్యే కానీ నేను గ్రాడ్యుయేట్, నాకు కూడా ఒకటి ఉంది. నేను గవర్నమెంట్ ఎంప్లాయీ, ఇప్పుడు జీతం భత్యాలు ఉన్నాయి కాబట్టి ఇవాళ నిరుద్యోగ సంబంధించినటువంటి ఏ సమస్య పట్ల కానీ మల్లన్న గారి గురించి మనం కొత్తగా చెప్పుకోవాల్సిన అవసరం ఏం లేదు. ప్రతి ఒక్కరికి గ్రామ స్థాయి, not only ఎందుకంటే ప్రతి గ్రామ స్థాయిలో ఇవాళ తీన్మార్ మల్లన్న మనిషిని చూడకపోదు కానీ తీన్మార్ మల్లన్న పేరు అనేది మాత్రం ప్రతి ఒక్కరికి తెలుసు ఈ రాష్ట్రంలో. అందుకనే వారు అనేక సమస్యల పట్ల కేసీఆర్ తో ఈ ప్రభుత్వంతో పోరాడి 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 వందల కేసులు పెట్టించుకొని ఇవాళ మళ్ళీ కూడా శాసన మండలిలో నిలబడి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా, మరి కమ్యూనిస్టు పార్టీ బలపరిచిన అభ్యర్థిగా మన ముందు ఉన్నారు. కాబట్టి మనందరి గొంతుగా నిరుద్యోగుల సమస్య పట్ల మనిషికి ఒక ఉండాలి. వారు ప్రభుత్వం పైన కాంగ్రెస్ పార్టీలో ఉన్నా అని నిరుద్యోగుల సమస్య మాట్లాడాలని అనుకుంటున్నాను నేనైతే అనుకోవట్లేదు. డెఫినెట్ గా మాట్లాడుతున్నా, మనకు తెలుసా కాంగ్రెస్ పార్టీ శాసన మండలి సభ్యుడైనా తప్పకుండా అవసరం అవుతున్న నిరుద్యోగుల సమస్య పట్ల ప్రభుత్వానికి మరి సూచన చేయగలుగుతారు, మాట్లాడగలుగుతారు, మన బాధ్యతలన్నీ చేయగలిగేటువంటి అవకాశం వారికే ఉంది. ఇంకొక చెప్తాను, శాసన మండలిలో మనం చాలా తక్కువ మెజార్టీ ఉంది, మనం లేవు ఇప్పుడు. నాకు తెలిసి నాకు ఎంతమంది ఉన్నాం కాంగ్రెస్ ఫిరాయించిన ఒక ఇద్దరు మూడు రోజులు అది చెప్పొద్దు, నేను లోపు బయట అసలు అంటే మనం ఇప్పుడు శాసన మండలి సభ్యులు మనకు చాలా ఇంపార్టెంట్ ఉన్నారు. శాసన మన శాసనసభలో బిల్లు పాస్ అయిన తర్వాత శాసన మండలిలో తప్పకుండా ఏ బిల్లు అయినా శాసన మండలిలో పాస్ అయితేనే అది బిల్లు పాస్ అయిన లెక్క. కాబట్టి మనకు ప్రతి ఓటు, ప్రతి ఒక్క ఎమ్మెల్సీ క్యాండిడేట్ మనకు అవసరం లేదు. ఇవాళ మనం మొట్టమొదటి శాసన మండలి పంపే అవకాశం మనకు మాత్రమే వచ్చింది మన జిల్లాలో. అందుకనే కదా తీన్మార్ మల్లన్న గారిని మరి ఎట్టి పరిస్థితుల్లో బ్రహ్మాండంగా మొదటి ప్రాంతం ఓటేసి గెలిపించడం ద్వారా ముఖ్యమంత్రి గారికి మరొక ఎమ్మెల్సీ మనం ఇచ్చి మన ప్రభుత్వానికి మనం గట్టిగా నిలబెట్టుకున్న వాళ్ళు అవుతాం. మనం పెట్టేటువంటి బడ్జెట్ కానీ, మనం పెట్టేటువంటి బిల్లులు కానీ అన్ని కూడా మనం పాస్ చేసుకోవడానికి ఇది చాలా ప్రాముఖ్యత అయినది. మీరు బాలునాయకుని గెలిపించుకుంటే ఎంత ఇంపార్టెంట్ అనుకోని శాసనసభ ముఖ్యమంత్రి అవుతారు రేవంత్ రెడ్డి అనుకున్నారో, అదే విధంగా ఇవాళ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గెలవడం ద్వారా మన ప్రభుత్వానికి శాసన మండలిలో మనం ప్రవేశపెట్టే ప్రతి దానికి శాసన మండలి సభ్యుడు అంతకంటే ముఖ్యమైన అవసరం. కాబట్టి దయచేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మీ గ్రామాల్లో మనం ఉన్నటువంటి ఏ ఒక్క ఓటుని ఎక్కడ ఒక్క అవకాశం అవతల వారికి ఇవ్వకుండా ప్రతి ఒక్కరు కూడా భుజాన వేసుకొని మరి మన పదివేల ఓట్లు ఇక్కడ ఉన్నటువంటి ఓట్లలో మనం ఎన్ని ఓట్లు చేయగలుగుతాం మన లెక్కతో సహా మరి మూడు నాలుగు రోజులు కూర్చొని మాట్లాడుకొని మరి ఏ ఏ ఓట్లు మనకి ఇవ్వగలుగుతాం అనేటువంటి విషయాన్ని మరి స్పష్టంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి ముఖ్యంగా ఈ ప్రాంతంలో కానీ ఇవాళ నేను ఒక చిన్న ఆఖరిగా మొదలు ముందు ఒక మాట మాట్లాడుతున్నాను. నిన్న ఇవాళ చూసిన పొద్దున పేపర్లో చూసినాను, కేసీఆర్ కేటీఆర్ రేవంత్ రెడ్డి బ్లాక్ నాయకు ముఖ్యమంత్రి చేసాం, ఇప్పుడు ఎమ్మెల్యే బ్లాక్ మేనేజర్ చేస్తాడు ఒక మాట అన్నాడు. అరే ఈ రాష్ట్రంలో గజ దొంగలు ఎవరైనా ఉన్నారంటే తండ్రి కొడుకులు ఇద్దరు గజ దొంగలు, మామూలు దొంగలు కాదు వాళ్ళు ఇద్దరు. ఈ గజ దొంగలు అందరూ ఇద్దరు కలిసి ఈ రాష్ట్రాన్ని ఇప్పుడున్న వాస్తవ పరిస్థితులు కనీసం జీతాలు ఇవ్వలేని పరిస్థితి, కనీసం పెన్షన్లు ఇవ్వలేని పరిస్థితి, ఇటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిని తీసుకొచ్చింది ఈ రాష్ట్రాన్ని కేటీఆర్ అన్నటువంటి ఒక పెద్ద గజ దొంగ అని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చెప్తా ఉన్నాం. అటువంటి నాయకులు ఇవాళ ముఖ్యమంత్రి గారిని మాట్లాడేటువంటి నైతికమైన హక్కు మీకు లేదని చెప్పి మరొకసారి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇవాళ మన్నల్ల గారు తప్పు చేసి జైలు పోలే, దొంగతనం చేసి జైలు పోలే, నీ బిడ్డలాగా లిక్కర్ స్కామ్ చేసి జైలు పోలే, కానీ ప్రజల కోసం పోరాడినాడు. ప్రభుత్వం చేసేటువంటి తప్పులు ఏలు చూపెట్టమని నువ్వు బజార్కే మీరు మల్లన్న పెడుతున్నావు తప్ప మల్లన్న ఎక్కడ కూడా ఎవరిని మరి వేధించడం నీ ప్రభుత్వం ఉండగా ఫలాని బ్లాక్ లో కోట్ల రూపాయలు తప్ప నిరూపించాలి కదా. అటువంటి దౌర్భాగ్యాలు మాట మాట్లాడి కేటీఆర్ ఇంకా నీ స్థాయి ఎదిగేయాలి. పిచ్చులు లేచిన తండ్రి కొడుకులు మా ఇదే ఆఖరి నాలుగో తారీఖు ఆఖరి ఇవ్వాలి. నాలుగో తారీఖు కౌంటింగ్ తర్వాత ఈ రాష్ట్రంలో కారు కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ నన్ను కనబడితే నన్ను అడగండి. బీఆర్ఎస్ పార్టీ అంటే మళ్ళీ ఎన్నికల పోటీలో మీకు కారు గుర్తు కనబడదు, అది మాత్రం గ్యారంటీ. అందుకని ఇవాళ మీకు చెప్తున్నాను, మనం ఇంకా పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది. ప్రతి కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కార్యకర్తలు ఏ ఎన్నికైనా మనం ప్రెషర్ తీసుకోవాలి, ఆ ఎన్నికని గెలిపించుకొని ప్రభుత్వాన్ని అండగా నిలబడాలి. అందరూ ఎవరు కూడా దయచేసి ఈ ఎమ్మెల్సీ ఎన్నికే కదా, గ్రాడ్యుయేట్ ఎన్నికే కదా, మాకేం పట్టి ఉంటారు. ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ ఎవరికి సంబంధాలు ఉన్నాయి, మన చుట్టమైతే మన పక్క నా చుట్టమైన లేరు, ప్రియ పల్లెం దొరకవు, లేకపోతే నాకు నిన్న కూడా మా శంకర నా శంకర్ నాకు తమ్ముడు అవుతాడు, నేను శంకర్ గారు కానీ చెప్పగలగాలి కనీసం. అరే మా మల్లన్న నిలబడ్డారు, ఖచ్చితంగా మా మల్లన్నకు ఓటే ఎవరో. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన దగ్గర ఉన్న పదివేల ఓట్లలో మన సర్వశక్తులు బట్టి ఇంతకుముందు కనీసం తొమ్మిది వేల ఓట్లను టార్గెట్ చేసుకొని మనం ముందుకు వెళ్ళవలసినటువంటి బాధ్యత మన పైన ఉందని చెప్పి మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వాస్తవానికి ఇన్ని రోజులు కష్టపడ్డాం, ఈ వారం పది రోజులే, దీని తర్వాత మళ్ళీ ఇప్పుడు మా ఎన్నికలు అయిపోయినాయి. రేపు మల్లన గెలిచినా, రగన గెలిచినా, బాలన గెలిచినా మేము గెలిచినాక మా ఎన్నికలు అయిపోయినాయి. ఇక మిమ్మల్ని గెలిపించేటువంటి బాధ్యత మా భుజాల మీద వేసుకొని మేము ముందుకు వెళ్తాం. మిమ్మల్ని అందరికీ గెలిపించే బాధ్యత నా భుజాల మీద వేసుకొని మేము వస్తాను. ఇప్పుడు మీరు చేయవలసింది ఈ ఆఖరి ఎన్నిక మా కోసం చేసేది. రేపు లోకల్ బాడీ జూన్లో ఎన్నికలు వస్తున్నాయి, ముఖ్యమంత్రి గారు నిన్న ప్రకటించినారు. కాబట్టి దయచేసి గ్రామాల్లో ఏ ఒక్క అవకాశాన్ని ఒక్క ఓటును కూడా వదిలిపెట్టకుండా ఈ ఎన్నికల్లో ఎమ్మెల్సీ ఎన్నిక మనకు చాలా, ఎందుకంటే చాలా మంది ఒక ఒక ఎమ్మెల్సీ అనుకున్నాం, ముప్పై నాలుగు నియోజకవర్గాలు ఒక్క ఎమ్మెల్సీ ముప్పై నాలుగు ఎమ్మెల్యేలు చనిపోయి కింద పడిపోయారంట. దబాన దబాన ఎమ్మెల్యే బాగా కింద పడిపోయారు. అట్లా ముప్పై నాలుగు మంది ఎమ్మెల్యే మీద ప్రభావం పడుతుంది ఒక్క ఎమ్మెల్సీ ఏదైనా జరిగితే. ముఖ్యమంత్రి గారికి ఎంత పెద్ద ప్రమాణం జరుగుతాయి. కాబట్టి దయచేసి మనం అందరం కూడా ఏ ఒక్క ఓటును కూడా వదిలిపెట్టకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పని విధంగా చేసుకున్నాం. ఒక్కొక్క మండలాన్ని ఒక్క రోజు మనం కమ్యూనిస్ట్ వాళ్ళం కోఆర్డినేట్ చేసుకుని బాధ్యతలు చేసుకొని ఆయా గ్రామాల్లో ఎవరికి గొప్ప చెప్పడం అది పని వరకు మనం చార్ట్ అవుట్ చేసుకొని మనం మాట్లాడుకొని ఆ విధంగా ముందుకు వెళ్దామని చెప్పి కూడా ముఖ్యంగా మండల పార్టీ అధ్యక్షులు, ఆ మండలానికి సంబంధించిన బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు, ఆ మండలానికి సంబంధించిన సిపిఐ సెక్రటరీ, అదేవిధంగా ఆ మండలానికి సంబంధించిన ఎంపీపీలు, జెడ్పీటీసీలు వీరు మాత్రం పూర్తి స్థాయి బాధ్యత వహించి ఆ ఓట్లను తీసుకొచ్చే బాధ్యత మీది. దానికి మరి యువజన కాంగ్రెస్ ఏఐఎఫ్ వాళ్ళు మీరు ఎప్పటికప్పుడు ఆ ఓట్లు ఎక్కడ ఉన్నారో ఏ ఏరియాలో మా అందరికీ సమాచారం ఇచ్చి ఓట్ల నాడు కూడా అవసరం వాళ్ళ మీద బైక్లు ఎక్కించుకొచ్చి ఓట్లు నమోదు చేయించిన ఓట్లు వేయించిన బాధ్యత యువజన కాంగ్రెస్ నాయకులు అని చెప్పి మరొకసారి మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి ఇప్పటికే సమయం కార్యక్రమమైంది. మా జయవీరానికి ఫోన్ చేస్తూ ఉన్నారు నారాయణ సాగర్. కాబట్టి ప్రతి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ పది రోజులు కష్టపడండి, మిగతా మూడు మాసాలు మీ కొరకు నేను కష్టపడతా అని చెప్పి మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు పెద్దలు మన సోదరుడు మనందరి యొక్క రేపు శాసన మండలి మన గొంతుగా వినిపించేటువంటి తీన్మార్ మల్లన్న గారిని ప్రసంగించవలసిందిగా కోరుతా ఉన్నాను.